Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో అన్నంతో వడియాలని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కువ కష్టపడకుండా ఈజీ వేలో చేసుకునేలా కుర్కురేలా ఈ వడియాలు చేస్తున్నానండి. ఎండ వీలుగా లేకపోయినా ఈ వడియాలు చాలా త్వరగా ఆరిపోతాయి. అన్నంలోకి కాదు, ఈవినింగ్ టైంలో స్నాక్లా వీటిని ఫ్రై చేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ అన్నం వడియాలని సింపుల్గా చేసుకునే ఒక ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ రేషన్ రైస్ని తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్నైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న రైస్ని శుభ్రంగా కడిగి 5-6 గంటల పాటు నాననివ్వాలి. ఇక్కడ నేను రైస్ని రాత్రంతా నానబెట్టి తీసుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే చూడండి, రైస్ చక్కగా నానాయి కదా. ఇలా నానబెట్టుకున్న రైస్ని మళ్ళీ 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. తరువాత కుక్కర్ని తీసుకొని ఇందులోకి ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 5 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. ఇన్ కేస్ మీరు రైస్ని గిన్నెలో ఉడికించాలి అనుకుంటే హాఫ్ గ్లాస్ వాటర్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ కుక్కర్ని స్టవ్ పై పెట్టుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా, 1 టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని తీసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళేమీ లేకుండా వంపేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అదే గిన్నెలో ఉడికించుకుంటున్నట్లయితే అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్నం మెత్తగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కుక్కర్లోని గాలి మొత్తం నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, అన్నం మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి 5-6 పచ్చిమిర్చిని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్నైనా తీసుకోవచ్చు. అన్నం వేడిగా ఉండగానే ఇలా మ్యాష్ చేస్తున్నట్టుగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం మీకు కష్టంగా అనిపిస్తే ఆలు మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. ఉడికించుకున్న అన్నం పిండిలా మెత్తగా అయ్యే వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ అన్నాన్ని కొద్ది కొద్దిగా మరొక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తరువాత వడియాలు పెట్టడం కోసం ఆయిల్ ప్యాకెట్ని కానీ లేదా పాల ప్యాకెట్ని కానీ తీసుకొని ఇందులోకి ఉడికించుకున్న అన్నాన్ని ఇలా కొద్ది కొద్దిగా నింపుకోవాలి. తరువాత ఈ కవర్ని ఇలా క్లిప్తో కానీ లేదా రబ్బర్తో కానీ క్లోజ్ చేయాలి.
కవర్ చివరన ఇలా చిన్నగా కట్ చేసుకొని కుర్కురే షేప్లో వడియాలని పెట్టుకోవాలి. ఇక్కడ నేను పాలిథిన్ కవర్పై వడియాలు పెడుతున్నానండి. మీరు కావాలంటే కాటన్ క్లాత్పై అయినా వడియాలు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వడియాలని కుర్కురే షేప్లో పెడుతున్నాను కదా, మీరు కావాలంటే జంతికల్లా రౌండ్గా అయినా పెట్టుకోవచ్చు. ఇలాగే అన్ని వడియాలని పెట్టుకొని ఎండ వీలుగా ఉంటే ఎండలో, లేదంటే ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా చక్కగా ఆరిపోతాయి. ఒక రోజు తర్వాత చూస్తే వడియాలు ఇలా చక్కగా ఆరిపోతాయి. ఇలా ఆరబెట్టుకున్న వడియాలని కవర్ నుండి సపరేట్ చేసి తీసుకోవాలి. ఇన్ కేస్ మీరు క్లాత్ పైన వడియాలు పెట్టుకున్నట్లయితే క్లాత్ వెనుకన నీళ్లతో తడి చేసుకుంటే వడియాలు చాలా ఈజీగా క్లాత్ నుండి వచ్చేస్తాయి. ఇలా తీసుకున్న ఈ వడియాలని మరొక రోజంతా గాలికి ఆరనివ్వాలి. మళ్ళీ ఒక రోజంతా గాలికి ఆరబెట్టుకున్న తర్వాత చూస్తే వడియాలు ఇలా పూర్తిగా డ్రై అయిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ వడియాలని ఎయిర్టైట్ డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ వడియాలని వేడివేడి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. అంతేనండి, ఇలా ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే అన్నం వడియాలు రెడీ. ఇలా పెట్టుకుంటే తక్కువ టైంలోనే ఎక్కువ వడియాలని చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.